Siddipet జిల్లా దుబ్బాక మండలం గంభీర్పూర్ గ్రామంలోని రేణుక ఎల్లమ్మ దేవాలయంలో గత రాత్రి గుర్తు తెలియని దొంగలు బీభత్సం సృష్టించారు. ఆలయ తాళాలు పగులగొట్టి వెండి కిరీటం, హుండీ, మాణిక్యాలు సహా సుమారు రెండు లక్షల యాభై వేల రూపాయల విలువైన ఆభరణాలు దోచుకెళ్లినట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఉదయం ఆలయం వైపుగా వెళ్లిన కొందరు భక్తులు తలుపులు తెరిచి ఉండడాన్ని గమనించి అనుమానం వ్యక్తం చేయడంతో ఆలయ కమిటీకి సమాచారం అందించారు. వెంటనే అక్కడికి చేరుకున్న కమిటీ సభ్యులు లోపలికి వెళ్లి చూడగా చోరీ జరిగినట్లు గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని క్లూస్ టీం సహాయంతో ఆధారాలను సేకరించారు. చోరీకి పాల్పడిన దొంగలను వెంటనే పట్టుకుని కఠినంగా శిక్షించాలని, పోయిన వస్తువులను తిరిగి ఆలయానికి అందజేయాలని ఆలయ కమిటీ సభ్యులు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
రాత్రి గంభీర్పూర్ గ్రామంలో ఎల్లమ్మ గుడిలో చోరీ దొంగతనం చేయబడింది. సుమారు రెండు లక్షల యాభై వేల రూపాయల
నగదు అదేది
కిరీట వెండి వెండి కిరీటం, పుస్తమెట్టలు, కొంచెం బంగారం ఉండి పలగొట్టడం జరిగింది. దీన్ని పోలీసులు అతి త్వరగా దొంగలను దొరకబట్టి గుడికి కానీ మా భక్త జనులకు కానీ న్యాయం చేయాలని కోరుచున్నాం.
నిన్న రాత్రి రోజు గంభీర్పూర్ గ్రామంలో ఎల్లమ్మ గుడిలో చోరీ జరిగింది. దాదాపు రెండు లక్షల యాభై వేల పైనే జరిగింది. ఒకటి మొత్తం వెండి అండ్ కొద్దిగా బంగారం అన్నీ దోసుకెళ్ళారు.
ఉండి
ఉండి మళ్ళీ ఒకటి తాళం పలగొట్టి తాళం చేయి ఏలుముద్రలు పడతాయని తాళం ఎత్తుకపోయారు.
దీనిపై పోలీసు
దీనిపై పోలీసులు ఆల్రెడీ వచ్చారు, కంప్లైంట్ కేసు నమోదు చేసారు, చర్య చేసుకున్నాం.
చర్య తీసుకు
కంపల్సరీ తొందరనే దొర తీసుకుంటాం అని చెప్పి వెళ్ళారు.
దొరకబట్టాలని
కిరీటము,
పుస్తమట్టలు,
పుస్తే మట్టెలు, పుస్తెలు ప్లస్ మన ఆర మన తప్పు మాణిక్యాలు, వెండి అన్ని తీసుకెళ్ళారు.
ఉండి ఉండి.
ఉండి కూడా కొద్దిగా చేశారు. వాళ్ళు తొందరగా పోలీసులు కూడా కొద్దిగా చర్య తీసుకొని అతి తొందరలో దొంగను దొరకబట్టి మాకు కొద్దిగా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.